Welcome to S N channel. రెండు వందల రూపాయలను రద్దు చేస్తున్నట్టు రిజర్వ్ బ్యాంక్ ఇండియా చర్యలు తీసుకుంటుందా అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇలాంటి వార్తల గురించి ఆర్బిఐ ప్రజలకు క్లారిటీ ఇచ్చింది. పెద్ద నోట్ల వల్లే దేశంలో అవినీతి పెరుగుతుందని ఆర్బిఐ భావిస్తుంది. చరిత్రలో జరిగిన సంఘటనలు చూస్తుంటే ఇది నిజమే అనిపిస్తుంది. ఒకప్పుడు పదివేల నోటు కూడా ఉండేదట. కాలక్రమేణా అవినీతి పెరగడంతో దాన్ని రద్దు చేసింది. అయితే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం, ఆర్బీఐలు అవినీతి పెరుగుతుందని భావించి దశల వారీగా పెద్ద నోట్లను రద్దు చేసేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఇందులో భాగంగానే రెండు వేలు, వెయ్యి, ఐదు వందల నోట్లు రద్దు జరిగింది. రెండు వేల పదహారులో ఐదు వందలు, వెయ్యి నోట్లు రద్దు చేసింది. వాటి స్థానంలో రెండు వేల నోటు తీసుకొచ్చింది. అయితే రెండు వేల నోటును కూడా వెనక్కి తీసుకుంది. రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన మొదటిసారిగా ప్రకటించింది. బ్యాంకులు, పోస్టాఫీసులో వీటిని మార్చుకోవచ్చని ఆర్బీఐ సూచించింది. ఆర్బీఐ ప్రకటనతో జ జనం తమ దగ్గరున్న రెండు వేల నోట్లను మార్పిడి చేసుకున్నారు. ఇప్పటి వరకు రెండు వేల నోట్లు దాదాపు తొంభై తొమ్మిది శాతం వెనక్కి వచ్చాయి. రెండు వేల నోటు ఉపసంహరణ తర్వాత నకిలీ రెండు వందలు, ఐదు వందల నోట్లు పెరిగాయని ఆర్బీఐ ప్రకటించింది. జాగ్రత్తగా ఉండాలని ప్రజలను హెచ్చరించింది. ఫేక్ కరెన్సీ ఎలా గుర్తించాలో తెలియజేస్తూ పలు ప్రకటనలు కూడా జారీ చేసింది. ఈ మధ్యనే నకిలీ రెండు వేల నోట్లు, రెండు వందల నోట్లు కూడా మార్కెట్ రావడంతో వీటిని రద్దు చేసేందుకు ఆర్బీఐ తీసుకు తీసుకుంటున్న సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో అసలు రెండు వేల నోటు ఉండే లక్షణాలను ఆర్బీఐ తెలిసింది తెలియజేసింది. రెండు వేల నోటుపై గాంధీ బొమ్మ, ఆర్బీఐ, భారత్, ఇండియా, రెండు వేలు రెండు వందలు, అశోక స్తంభం గుర్తులు తప్పకుండా ఉండాలని, వీటిలో ఏది లేకున్నా అది ఫేక్ కరెన్సీ అని తెలిపింది. ఈ నేపథ్యంలో రెండు వందల నోటు వెనక్కి తీసుకునే ఆలోచన ఏమీ లేదని ఆర్బీఐ ప్రకటించింది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.